Welcome to JP News.
చెందాలంటే ఒకే పార్టీ అధికారంలో ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుందని, ప్రజలు మళ్లీ ఇదే ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. సైదాపురం మండలంలోని తుమ్మల తలపూరు క్రాస్ రోడ్లోని ఆంజనేయ స్వామిని దర్శించుకుని టెంకాయలు కొట్టి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంను కట్టుబడిపల్లి గ్రామం నుండి గురువారం సాయంత్రం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను ఎస్సీసెల్ రాష్ట్ర నాయకులు, వెంకటగిరి నియోజకవర్గ పరిశీలకులు జల్లి రమణయ్యలను కట్టుబడిపల్లి, కలిచేడు గ్రామాల్లో ప్రజలు ఆయనకు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తొలి అడుగులో ఏడాదిగా చేసిన అభివృద్ధి పనులను, సంక్షేమాన్ని ప్రజల నుండి తెలుసుకునేందుకు సీఎం చంద్రబాబు తెలుగుదేశం శ్రేణులను ఇంటింటా ప్రజలను కలిసి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నామన్నారు. ప్రభుత్వం కొలుదీరిన వెంటనే పింఛన్లను 1000 రూపాయలు 3 నెలలకు కలిపి ఇచ్చిన ఘనత చంద్రబాబుకే దక్కిందన్నారు. వైకాపా ప్రభుత్వం 1000 రూపాయలు పెంచడానికి ఏడాదికి 250 రూపాయలు వంతున 5 ఏళ్లకు 1000 రూపాయలు పెంచిందన్నారు. రేషన్ కార్డుదారులకు సన్న బియ్యంను ఈ ప్రభుత్వంలో అందిస్తున్నామన్నారు. మత్స్యకారులకు వేట విరామం సమయంలో వారికి భృతిగా 20,000 వంతున ప్రభుత్వం అందిస్తుందన్నారు. తల్లికి వందనం చదువుకుంటూ ఎంతమంది పిల్లలు ఉన్నా 13,000 రూపాయలు ఈ ప్రభుత్వంలో ఇస్తున్నామన్నారు. రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షులు, నియోజకవర్గ పరిశీలకులు జల్లి రమణయ్య మాట్లాడుతూ, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే కాకుండా ఆయన పార్టీ పర్యటనలోనూ దళితుడు సింగయ్య మీద నుండి జగన్మోహన్ రెడ్డి కారు కింద ప్రమాదవశాత్తు తల మీద నుండి కారు వెళ్లి మృతి చెందిన ఆ సమయంలో కనీసం విచారించకుండా మీడియాలో వచ్చిన క్లిప్పింగ్ కథనంను మృతుడు భార్యతో మార్పించి చెప్పించడం దళితుల పట్ల జగన్మోహన్ రెడ్డి వివక్ష చూపుతున్నారని అర్థమవుతుందన్నారు. కలిచేడులోని ఆడంగల్ 1B పట్టాదారు పాసు పుస్తకాలు ఇచ్చేలా సమస్యను పరిష్కరించాలని కలిచేడు టీడీపీ గ్రామ నాయకులు తొండపు విజయశంకర్ నాయుడు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లగా, రెవెన్యూ మంత్రి దృష్టికి వినతి పత్రంతో ఆయన దృష్టికి తీసుకువెళ్తానని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పెమ్మసాని దిలీప్ నాయుడు, అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు, కె సుబ్రహ్మణ్యం రాజు, మేడికొండ రమణయ్య నాయుడు, దసయ్య నాయుడు, గుత్తా కృష్ణయ్య నాయుడు, కన్నం శ్రీనివాసులు నాయుడు, పొన్నపూల మస్తానయ్య, ఆవుల కోటయ్య, ఎంఆర్ఓ సుభద్ర, ఎంపీడీఓ సిహెచ్ రవీంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
సుపరిపాలన తొలి అడుగు. ఒక్క సంవత్సరం అయింది ప్రభుత్వం వచ్చి. ఒక్క సంవత్సరంలో ఏమేమి కార్యక్రమాలు చేశామనే దాని మీద ఈరోజు ప్రతి డోర్ టు డోర్ పోయి పాంప్లెట్ ఇచ్చి పరిపాలన గురించి చెప్పని చెప్పి కూడా ఆదేశాలు. అందులో నిన్నటి నుంచి స్టార్ట్ చేశాం. మరి బీసీ సంక్షేమానికి 47 కోట్ల 456, మత్స్యకారులకు కూడా మరి నిషేధ మత్స్యకారుల నిషేధ టైంలో 20,000 రూపాయలు వాళ్ళకి కుటుంబానికి ఇచ్చే విధంగా, అంగన్వాడీ సంక్షేమానికి వర్కర్లు 1,00,000, హెల్పర్లకి 1,00,000 వరకు, అదేవిధంగా గుంతలు లేని రోడ్లు ఇవన్నీ కూడా చేయాలనే సందేశంతో మరి ఎక్కడ కూడా గుంటలు ఉన్నాయి ఉన్నా కానీ అతి త్వరలో ప్రారంభించి కాంట్రాక్ట్ టెండర్ కూడా అయింది. ఈ రోడ్డు కూడా టెండర్ అయింది. విపిఆర్ త్వరలోనే స్టార్ట్ చేస్తారు. కాబట్టి ప్రతి ఇంటికి పోయి పరిపాలన గురించి అడిగి తెలుసుకొని మరి ఇంకా కూడా రాబోయే రోజుల్లో అభివృద్ధి కార్యక్రమాలు బయట దేశాల్లో ఒకే పార్టీ ఉండడం వల్ల బ్రహ్మాండంగా డెవలప్ అయింది. ఈరోజు మన రాష్ట్రంలో మరి ఒకసారి తెలుగుదేశం, ఒకసారి వైసీపీ. ఆ వైసీపీ వల్ల ఈ 5 సంవత్సరాల్లో 20 సంవత్సరాలు వెనక్కి పోవడం జరిగింది. అందుకని ప్రజలు కూడా ఒకటే గుర్తించాలి, ఒకే పార్టీ ఉంటే అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. మరి వాళ్ళ పిల్లలకు కూడా ఉద్యోగ అవకాశాలు కూడా బాగా వస్తాయి. రేపు చెప్పున్నాం 16,000 చిల్లర ఉద్యోగాలు కూడా ఇచ్చే విధంగా మరి లోకేష్ బాబు చెప్పడం జరిగింది. కాబట్టి సంక్షేమం అన్నీ జరగాల, బాగుండాలంటే ఒకే పార్టీ ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోయిన తర్వాత ఈ పార్టీకి 11 మంది వరకే శాసనసభ్యులు ఇచ్చి మీరు ఈ రాష్ట్రానికి అవసరం లేదని చెప్పిన తర్వాత అన్ని రాష్ట్రంలో 3-4 పర్యటనలు చేశారు. ఆ 3-4 పర్యటనలో మనందరం చూసాం. ఒక హెలికాప్టర్ దగ్గర వేల మంది పోలీసులు ఉన్నా కూడా సరే అనంతపురం జిల్లాలో ఏదో బస్సు దగ్గరకో కారు దగ్గరకో ట్రాక్టర్ దగ్గరకు వచ్చినట్టు సైకోలాగా కార్యకర్తలు వచ్చేసి అక్కడ తొక్కిసలాట జరిగి ఎంత ఇబ్బందులు ప్రజలు ఇబ్బంది పడ్డారో మనం చూసాం. నిన్న ఇటీవల కాలంలో సత్తెనపల్లిలో గుంటూరు నుంచి ఆయన యొక్క నివాసాన్ని నుంచి సత్తెనపల్లి ఒక కార్యకర్త చనిపోతే వాళ్ళ ఇంటి దగ్గర పోవటానికి 2 గంటల ప్రయాణం, 18 గంటల ప్రయాణాన్ని దారి పొడుగుతా ఏదో ప్రజా ఆదరణ కలిగిన వ్యక్తిగా క్రియేట్ చేసుకోవాలి యొక్క రాజకీయ లబ్ధి కోసం. మరి అక్కడ పోయిన తర్వాత ఏం జరిగిందో మనం చూసాం. స్వయంగా ఈ రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకుడు చేశాడు, ముఖ్యమంత్రి చేశాడు. కనీసం ఒక దళితుడు సింగయ్య అనే వ్యక్తి ఆయన కారు కింద పడిపోతే ఒక రోజు తర్వాత పోలీసులు పెట్టినటువంటి సీసీ కెమెరాల ద్వారా గుర్తించి దళితుడు చనిపోయాడని చెప్పి కనీసం కూడా అక్కడ ఆగి కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించి అంబులెన్స్ ఎక్కించే పరిస్థితులు కూడా లేనటువంటి సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గతంలో. అలాంటి మాజీ ముఖ్యమంత్రి ఇటీవల ఈరోజు మన పేపర్లు చూసి మేమందరం కూడా చాలా ఆశ్చర్యపోయాం. రాష్ట్రంలో ఆయన కారు కింద ఒక దళితుడు చనిపోతే సింగయ్య అనే వ్యక్తి వాళ్ళ భార్య కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి యొక్క నివాసాన్ని తీసుకొని పోయి ఈయన ఆ కారు కింద చనిపోలేదు, ఎందుకంటే 5-6 రోజులు హల్చల్ అవుతా ఉంది, కారు కింద పడిపోయి చనిపోయాడని హాస్పిటల్కి తీసుకుపోతే సమయం కూడా లేదు. మరి ఇలా అక్కడ ఉన్నట్టు స్థానికంగా ఉన్నట్టు శాసనసభ్యులు అందరూ కూడా పోయి పరామర్శించి చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ కూటమి నాయకులు అందరూ కూడా ఆ కుటుంబాన్ని పరామర్శిస్తే రాజకీయ లబ్ధి కోసం సింగయ్య అక్కడ చనిపోలేదు, యాక్సిడెంట్గా కింద పడ్డ తర్వాత అంబులెన్స్లో హాస్పిటల్కి పోయి చనిపోయాడని చెప్పి మరి ఆయన భార్య ద్వారా తొలి పలుకులు ఆమె ద్వారా మాట్లాడించడం అంటే ఈ రాష్ట్రంలో దళితుల్ని మళ్ళా తన వైపు తిప్పుకోవాలని, దళితులు వ్యతిరేకమైనట్టు చంద్రబాబు పాలనే ఒక విష ప్రచారం చేయాలని ఒక ప్రచారం జరుగుతూ ఉంది. దాన్ని మీడియా ద్వారా మేము తీవ్రంగా ఖండిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మరలా కూటమి ప్రభుత్వం మరలా 2009లో రాబోతా ఉంది. ఈ యొక్క దేశంలో ప్రధాని మరలా మోదీ, మరలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాబోతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో మరలా కురుగొండ్ల రామకృష్ణ గారు నాలుగోసారి కూడా ఈ యొక్క మీ ఆశీర్వాదం కోసం కూడా ఇక్కడ రాబోతా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి వీళ్ళు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మరి దిలీప్ అన్న కానీ, సుబ్రహ్మణ్యం కానీ, విజయాన్న కానీ చాలా మంది ఇక్కడ పేరు తెలుసు అధికారులు కూడా ఉన్నారు. మరి తెలుగుదేశం పార్టీ మండలానికి సంబంధించినటువంటి అందరూ కూడా బూత్ కన్వీనర్లు వచ్చిన్నారు, యూనిట్ ఇన్ఛార్జీలు వచ్చిన్నారు, క్లస్టర్స్ వచ్చిన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చినారు. వాళ్ళు కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.